తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక హిందువులపై దాడులు జరుగుతున్నాయని బీజేపీ యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు తరుణ్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. నిన్న ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపిన సందర్భంలో సోషల్ మీడియాలో హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా పోస్టు చేసిన కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డిని వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేకుంటే బీజేవైఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యాచరణకు పూనుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ
నాతోటి యువమోర్చా కార్యకర్తలకు, నాయకులకు మరియు యువజన సంఘ నాయకులకు, మిగతా కుల సంఘాలకు చెందిన యువ నాయకులందరికీ నా స్వాగతం, సుస్వాగతం. నిన్న మనం చూసుకున్నట్టయితే ఒక విషయం మీరు గమనించి ఉండాలి. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి కొందరు వ్యక్తులు ఎమ్మెల్యే పదవిని స్వీకరించి మరియు ఒక్క వర్గానికి కొమ్ము కాస్తూ బక్రీదుకు శుభాకాంక్షలు తెలుపుతూ కొందరు నాయకులు ఏ విధంగా అయితే ఆవు బొమ్మని దాంట్లో డిస్ప్లే చేసిన విషయం ఇవాళ సోషల్ మీడియాలో మీ అందరికీ తెలిసిన విషయం. కొందరు నాయకులు ఇమీడియట్గా దాన్ని గమనించి క్షమాపణ చెప్పినారు. మరియు ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తమ పోస్టర్లో వారి భార్య కోదాడ ఎమ్మెల్యే గారు ఉత్తమ్ పద్మారెడ్డి గారు తన భార్య తన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఒక ఆవుని డిస్ప్లే చేస్తూ మనం చూసే ఈ విషయం మీ అందరికీ కనబడుతుంది. బక్రీద్ అనే పండుగ ముస్లిం సోదరులు జనరల్గా కుర్బానీ చేయడానికి చేస్తారు. ఆ విషయంలో గొర్రెని లేకపోతే గొర్రె పెట్టేల్ని లేకపోతే అటువంటి యానిమల్స్ని కుర్బానీ ఇస్తారు. మరి ఈ పోస్టర్లో నువ్వు ఆవుని పెట్టి ఏం తెలియజేయదలుచుకున్నావు అంటే ముస్లిం సోదరులకి మాకు పంచాయతీ పెట్టే వ్యవహారం కాంగ్రెస్ పార్టీ చేయదలుచుకున్నదా? నువ్వు బక్రీద్కి ఆవులని బలియమని చెప్పదలుచుకున్నారా? ఈరోజు ఎంతసేపు అయినా కూడా భారతీయ జనతా పార్టీని ఏదో మతతత్వ పార్టీగా చూపించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మరి ఈ పోస్టర్ ద్వారా మీకు ఏమర్థమవుతుంది? ఇవాళ మతాల మధ్యల కుంపటి పెట్టే వ్యవహారం ఒక రాష్ట్ర మంత్రి, ఎక్స్ మంత్రి అయిన భార్య ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భార్య అయిన ఉత్తమ్ పద్మారెడ్డి గారు ఏ విధంగా ఒక ఆవుని పెట్టి మీరు కుర్బానీ ఇయ్యండి అని చెప్పే విధంగా ఈ పోస్టర్ని ఎలా డిజైన్ చేసినారు?
ఇది ఒక్కటనే కాదు, ఇవాళ మెదక్ నియోజకవర్గంలో బక్రీద్కి ఒక రోజు ముందర 600 గోవులని పట్టించే వ్యవహారం మా యువమోర్చా కార్యకర్తలు చేస్తే వారి మీద కొంతమంది ముస్లింలు దాడి చేసి కత్తి పోట్లకు గురి చేసారు. ఇవాళ ఆయన హాస్పిటల్ ఉన్నాడు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందిరా అంటే ఇక్కడ ఆపిన 14 మంది యువమోర్చా కార్యకర్తలని ఇవాళ జైల్లో పెట్టి రిమాండ్ చేసింది. అంటే ఒక్క విషయం మీరు అందరూ ఆలోచించాలి. ఆ రోజు రామజన్మభూమిలో బాలరాముని గుడి నిర్మాణం జరిగి రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని ఆ రోజు ఆహ్వానిస్తే బాలరాముని గుడికి రావడానికి మేము రాము అని చెప్పేసి ఒక ఫత్వా జారీ చేసింది. ఫత్వానే అంటాను నేను, కాంగ్రెస్ పార్టీ జారీ చేసింది ఫత్వా. దాన్ని ఆలోచించుకొని ఇక్కడున్న ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు ఎవ్వరు కూడా లోకల్ గుడులలో కూడా రాముని మీద ఉత్సవాలు జరుగుతుంటే అక్కడ అయోధ్యల గుడి తెరిచిరని ఇక్కడ ఉత్సవాలు చేసుకుంటుంటే ఏ ఉత్సవంలో కూడా పాల్గొనలేదు. మీరు రికార్డ్స్ కూడా వెరిఫై చేసుకోవచ్చు. ఇవాళ బక్రీద్ అనగానే మేమేం తప్పనుకున్నాం. నీకు ముస్లిం సోదరుల మీద ప్రేమ ఉన్నది, వాళ్ళకి ఖచ్చితంగా నువ్వు శుభాకాంక్షలు చెప్పే అన్ని విధాలుగా అధికారం మీకున్నది, ఖచ్చితంగా మీరు చెప్పచ్చు. చెప్పే క్రమంలో పోటీ పడి ఒకరి తర్వాత ఒకరు పోటీ పడి ఆవు బొమ్మని ఆ ఫ్లెక్సీలలో వేసి మెజారిటీ అయిన హిందువుల మనోభావాలు దెబ్బతీయడం ఎంతవరకు సబబు? మేము నిన్న వేచి చూసినాం నిన్న అంతా కూడా. అరే కుంభం అనిల్ మా గౌరవ ఎమ్మెల్యే వచ్చి సరే తప్పయింది, మా సోషల్ మీడియా చెప్పింది, సోషల్ మీడియా తెలియకుండా చేసింది అన్నారు, అది ఓకే. మరి వాళ్ళ మంత్రి గారి భార్యకి క్షమాపణ చెప్పే ధైర్యం లేదా? లేకపోతే హిందువుల మనోభావాలు చెడితే చెడినే మనకు పోయేదే ఉన్నది, మన ముస్లిం సోదరుల మన్ననలు పొందితే చాలు అనుకుంటున్నారా? లేకపోతే హిందువులు ఓట్లతోని మీరు గెలవలేదా? ఒకసారి మీరు ఇది ఖచ్చితంగా ఆలోచించాలి. రెండోది, మీరు ఖచ్చితంగా ఉత్తమ్ పద్మారెడ్డి గారు మీరు చేసిన తప్పుని ఒప్పుకుంటూ హిందూ సమాజానికి బేషరతుగా క్షమాపణ చెప్పాల్సి ఉంది. నిన్నటి నుంచి భారతీయ జనతా పార్టీ యువమోర్చా కార్యకర్తలమైన మాకు ఎన్నో యాదవ సంఘాల నుంచి, కుల సంఘాల నుంచి ఫోన్లు వచ్చినాయి. అరే కృష్ణుడి రూపమైన రాముని గుడికి రాని వీళ్ళు కృష్ణుడికి అత్యంత ప్రియపాత్రమైన జంతువైన ఒక ఆవుని బలియమని తమ వంట సిగ్గు లేకుండా పోస్టర్ల మీద డిస్ప్లే చేస్తుంటే మీరు ఎందుకు మాట్లాడతలేరని మమ్మల్ని కూడా అడిగారు. మేము ఒక రోజు టైం ఇచ్చినాం, ఏమైనా తప్పు జరుగుంటే సరి చేసుకుంటారని. ఇప్పటికి కూడా ఉత్తమ్ పద్మారెడ్డి గారు ఎటువంటి స్పందించలేదు. తమ అకౌంట్లోకి వెళ్ళి ఆ ఫోటో తీసేసింది. సరే నేను పెట్టలేదని బుకాయించుకోవడానికి మాత్రమే ఫోటో తీసింది, అది నడవదు. ఖచ్చితంగా మీ నుంచి తప్పైతే మీరు దాన్ని ఒప్పుకోవాలి. హిందూ సమాజానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఒకవేళ మీరు చెప్పకపోతే యాదవ సంఘాలు కానీ అన్ని కుల సంఘాలు కానీ మీ గురించి ఖచ్చితంగా ఆలోచిస్తాయి. రేపు జరగబోయే అతి త్వరలోనే ఇక అయిపోయింది ఎలక్షన్, ఒడిచిపోయింది, మనం గడ్డ మీద పడ్డాం, మనకి ఇప్పుడు జనాలతో సంబంధం లేదని మీరు అనుకుంటుర్రా? రేపు రాబోయే స్థానిక ఎన్నికలల్లా మీ పని పడతారు జనాలు. మీరు ఇంతవరకు మరి మీరు ఈ 6 నెలల పాలనలో మీరేమన్నా ఊరూరా టెంట్లు వేసి భోజనాలు పెట్టి ప్రజాపాలన దరఖాస్తులని నీకేం కావాలి, నీకేం కావాలి, నీకు ఇల్లు కావాలన్నా, రైతు బంధు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, కరెంటు కావాలన్నా, నిరుద్యోగం అయితే ఉద్యోగం కావాలన్నా అని లిస్టు తీసుకొని 6 నెలలైనా దాని గురించి పట్టించుకోకుండా మత పంచాయతీలు పెట్టే దాంట్లో బిజీగా ఉన్నారు. మీరు ఆ మత పంచాయతీలు పెడితే మేము ఆ విషయాన్ని పక్కన పెట్టి దీని మీద పంచాయతీ పెడతాం, దీని మీద పెడతాం, దాని మీద పెడతాం. జనాలు తెలివిగల్లోళ్ళు. కేసీఆర్కి ఇట్లనే ఆయన స్టీరింగ్ ఎంఐఎం చేతులు ఇస్తే ఏం జరిగిందనేది మీరు చూసిర్రు. ఇప్పుడు మీ చెయ్యిని కూడా ఎంఐఎం చేతికిస్తే ఆ చెయ్యిని కింద దించే పనుల జనాలు ఉంటారు. ఖచ్చితంగా మీరు ఒకవేళ ఈ 24 గంటల క్షమాపణ చెప్పకపోతే భారతీయ జనతా యువమోర్చా మీకు ఎట్లా మీతో చెప్పాలో మాకు తెలిసిన విషయమే. ఖచ్చితంగా మీరు ఎక్కడుంటే అక్కడ అడ్డుకుంటామని తెలియజేస్తాం. Thank you.
శుభాకాంక్షలు తెలియజేసే సందర్భంలో ఉన్నటువంటి పోస్టర్లో హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి ముక్కోటి దేవతల నిలయమైనటువంటి గోమాతను చిత్రీకరించిందని చెప్పేసి దాని గురించి మేము మాట్లాడగానే మేము ఫిర్యాదు చేశాం పోలీస్ స్టేషన్లో. వెంటనే వారు కూడా స్పందించి హిందువుల మనోభావాలు దెబ్బతింటే నన్ను కూడా క్షమించండి, నేను కూడా హిందువుని, హిందువుల మనోభావాలు ఎక్కడ కూడా దెబ్బతిన్న విషయంలో నాకు తెలియకుండా నాకు సంబంధించిన టీంలో కొంతమంది వ్యక్తులు చేసినది అది, నన్ను క్షమించండి అని క్షమాపణ కోరింది. కానీ కోదాడకు సంబంధించినటువంటి శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి గారు ఎన్నికల్లో గెలవంగానే వెంకటేశ్వర స్వామి దగ్గర పోయి నిన్న తలనీలాలు ఇచ్చింది. అదే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసేటటువంటి ఆవుని కుర్బానీ చేసుకోమని పోస్టర్లో పెట్టింది. ఓట్ల విషయానికి వచ్చినప్పుడు హిందువుల ఓట్లు, హిందువుల దైవం అన్నీ గుర్తుకొస్తాయి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శాసనసభ్యులకు. కానీ ఇలాంటి బక్రీద్కి వచ్చినప్పుడు ఎవరైతే మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో నడుస్తున్న భారతీయ జనతా పార్టీలో ఉన్న మేము కూడా మైనారిటీలందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసినాం. ఎక్కడ కూడా మేము మైనారిటీలను అవహేళన చేయలేదు.
వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పకుండా ఉండలేదు. మేము కూడా పోస్టర్లు రిలీజ్ చేశాం. కానీ వారు ఏ విధంగా కుర్బానీ సమర్పిస్తారో ఆ జంతువుని, మేకను, గొర్రెను మాత్రమే మేము ఆ పోస్టర్లలో పెట్టినాం. మీరు మమ్మల్ని మతతత్వ పార్టీలుగా చిత్రీకరించే అంశంలో మీరున్నప్పుడు మీరు ఏ రకంగా ఆవును పెట్టినరు? ముక్కోటి దేవతల నిలయమైనటువంటి ఆవును పెట్టిన తర్వాత 24 గంటలు గడిచినా కూడా మీరు ఇప్పటి వరకు క్షమాపణ చెప్పలేదు హిందువులకు. అక్కడున్న హిందువులు మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మీరు ప్రజల్లో తిరగడానికి వచ్చిన ప్రతి చోట భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని అడ్డుకుంటారని చెప్పేసి మీ మీడియా సాక్షిగా మేము ఉత్తమ్ పద్మాదేవేందర్ రెడ్డి, పద్మావతి గారిని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే హిందువుల క్షమాపణ చెప్పాలి. లేదనంటే మేము చేసే ప్రతి కార్యక్రమానికి మీరే బాధ్యులవుతారండి. భారత్ మాతాకి.